Hello guys, welcome back to our channel Jungle Boy J C.
Hello guys, welcome back our channel Jungle Boy J C. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేము మస్తుగా ఉన్నాం.
మేమైతే మస్తు ఉన్నాం
సో ఇలా ముచ్చట ఏంటంటే,
దోస్తులు, ఇప్పుడు మనం చేయబోయే వంటకం ఏంటిదంటే chinthamani chicken. ఇక లేట్ ఎందుకు, చూసేద్దాం చేసేద్దాం. ఓ చేసన్నా నిప్పండి పెట్టే, నేను వస్తానా?
దోస్తులు. చికెన్ మాత్రం ఫ్రెష్ కడుకుని వస్తానా. అరే లొంబా, అన్నీ రెడీ అయినాయా మరి?
ముకుడు కూడా రెడీ అయిందిరా.
ముకుడా ముకుడేందిరా?
ఇప్పటోళ్ళందరూ కంచుడు గించుడు అంటారా, వెనకట్ల దీన్ని మూకుడు అనేది.
మూకుడు అంటారా రా? ఇప్పుడు అనలేనా అండేది? పాండుదాం, నువ్వు ఎట్లా అంటావు చెప్ప.
ఆ ఇలానే అండాలరా, chinthamani chicken ఇంట్లో వండితేనే టేస్ట్ వస్తుంది. దాని దాంతాయి కదా. ఒక నందుగా చికెన్ ఆడబెట్టి ఎండు మిరపకాయలు చుంచురా, ఏదో చూస్తాను చికెన్ పట్టుకొని.
నేనైతే ఎండుమిరపకాయలు చించుకుంటానా ఇలా.
చింతామణి చికెన్లా కారం వేసుడు లేదు, ఎండు మిరపకాయలు చుంచేయాలి, అందులో మళ్ళీ ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. మరి నందుగా ఎండు మిరపకాయలు చుంచుడైనాక ఆడు ఉల్లిగడ్డలు ఉన్నాయి, అవి కూడా కొయ్యరా.
ఈ లొంబగాడు పని మొత్తం నాకే చెప్తాండు. రే ఎండుమిరపకాయలు చించుడు అయితే అయిపోయింది, ఉల్లిగడ్డలు పట్టుకరా, ఇన్నే కోత్తా. నువ్వు లేవని కూడా లేవదా, పట్టుకొచ్చి.
ఇగో పొయ్యి మీద అయితే ముగ్గుడైతే పెట్టుకుంటానా, ముగ్గులో నూనె పోసుకోవాలి. ఓ నందుగా నూనె అందుకోరా, ఇలా పోద్దాం. ఇగో మూకులనైతే నూనె అయితే పోసుకున్నా. నూనె కొద్దిగా వేడెక్కినాక ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి, వేసుకుందాం. నూనె అయితే వేడైంది, నేనైతే ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటానా.
దోస్తులు, మేము అడిగికి వచ్చినప్పుడు అడవి స్టైల్ గంట తయారు చేసుకున్నాం. చూడండి, ఇంటికాడ మేము గంట మార్చి వచ్చినాం, అందుకే చేసుకున్నాం. ఇక ఇగో నూనెలా మంచిగా ఉల్లిగడ్డలు గోల్డ్ కలర్ వచ్చేసేపు గోలిచ్చుకోవాలి. ఇక గోలిచ్చుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలని ఇండేసి మళ్ళీ గోలిచ్చుకోవాలి.
ఉల్లిగడ్డలు అయితే గోల్డ్ కలర్ కట్ చేసినాయి. ఇక లేట్ ఎందుకు, మనం ముందుగా చించుకున్న ఎండుమిరపకాయలున్నాయిగా వేసేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఎట్లా ఎంచుకున్నాం ఉల్లిగడ్డల్ని, వీటిని కూడా అట్టే ఎంచుకోవాలి, కొంచెం లైట్గా ఎంచుకోవాలి. ఇక ఎంచుకున్నాక మనం ముందు తెచ్చుకున్న చికెన్ ఉన్నదిగా ఇందులో వేయాలి. రాయేషు చికెన్ తేపోరా,
ఇంకా కానీ
అట్లున్నది రాయేష్ సంగతి.
ఇక మేమైతే చికెన్ వేసుకుంటాం.
వేసేరా. ఈ చింతామణి చికెన్లో మేమైతే దొడ్డు ఉప్పు వేసుకుంటాను. పట్రా ఉప్పు ఎత్తా.
ఏయ్ కలుపుతాయి,
రైస్ గాడు అయితే మంచిగా కలిపిండు. ఇక ఆవిరి పోకుండా మూత పెట్టేసుకుందాం. మంచిగా కలిపి పెట్టరా,
పెట్టేస్తాయి.
ఆవిరి పోనీయద్దు ఫ్రెండ్స్.
ఉడకక ముందే గింత స్మెల్ వస్తుందంటే ఉడికినాక ఇంకెంత ఉంటుందో చూసేద్దాం. ఉడికినాక
బా బా అరే లొంబా ప్లేస్ చెక్ చేయరా. చికెన్ అయితే chinthamani chicken అయితే కిర్రాక్ అయింది. లేట్ ఎందుకు, నువ్వు ప్లేస్ సీట్ చేయి, నేను తీస్తా. పట్రా పట్రా రైస్.
గుమగుమలాడే chinthamani chicken రెడీ. అరే నందుగా తిందాం దారా.
ఇంకా లేట్ ఎందుకు, స్మెల్ అయితే వేరే లెవెల్ వస్తుంది.
ఇంకా తినేస్తానా? నాకైతే ఆగుతలేదు పనం.
కావట్లే పొట్టోడు. ఒక ముద్ద అయితే నేను పెట్టుకొని తింటా.
నేను కూడా పెట్టుకొని తింటానా?
ఎట్లుందిరా?
సూపర్. నేను రెండో ముద్ద కూడా పెట్టుకున్నా, నాకు ఆగుతలేదు.
నిజంగా వేరే ఉన్నది ఫ్రెండ్స్. chinthamani chicken చింతామణి చికెనే ఫ్రెండ్స్. మీకు చెప్పుడు మర్చిపోయినా, ఈ chinthamani chicken అనేది మా తాతలు ముత్తాతలు వాళ్ళు చేసిన వంటకం. ఇప్పుడు మేము చేస్తానం.
చేస్తానమేంది, చేసినాం.
దీని పేరైతే కూడా నాకు తెలియదు, రాజేష్ గారు చెప్పిండు.
ముగ్గుడు
ఫస్ట్ టైం వింటానా. ముక్కుల్లో పెట్టుకుని అండేదాట.
అండినాం, తింటాను.
నిజంగా ఇందులో అండినందుకు అంత టేస్ట్ వచ్చిందని ఒప్పుకోవాలి. బా
మనం కంచులల్లా ఇట్లా వండితే ఇంత టేస్ట్ రాదు, ముక్కుల్లో వండితేనే వచ్చింది. ఇంత టేస్ట్.
ముక్కుడా ముక్కుడు అంతే.
ముక్కుడా మజాక్క, అందుకేమో వెనకట్టోళ్ళు అన్నారేమో ముక్కుల్లో తినుల్లి మంచిగా ఉంటుందని. మాకైతే సూపర్ ఉన్నది.
పొట్టోడైతే ఆగుతాను లేడు.
కెమెరామాన్ జల్దీ ఫోకస్ గారు వచ్చి తినేదా, గుమగుమలు ఆడుతుంది దా, లేకుంటే వీడు మొత్తం తినేటట్టున్నారు.
దా.
రా తొందర.
సో ఫ్రెండ్స్, ఇది మా ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Please subscribe jungle boy J C.
Please subscribe Jungle boy J C. కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయకండి.
కింద బెల్ ఐకాన్ని గట్టి కొట్టుండి. కెమెరామ్యాన్ ఇక రా.
ఇంకా రాయిగా
chinthamani chicken దగదగలాడుతుంది.
చింతామణి దగదగలాడుతుంది.